Hi friends, welcome to Nihali Spoken English. Friends, మనం ఈ క్లాస్లో సబ్జెక్ట్ ఐకి సంబంధించి కొన్ని ముఖ్యమైన పదాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను వస్తాను. నేను వస్తాను అంటే I come. నేను వస్తాను, I come. నేను రాను, I don't come. నేను రాను, I don't come. నేను చేస్తాను, I do. నేను చేస్తాను అంటే I do. నేను చెయ్యను, I don't do. నేను చేయను అంటే I don't do. నేను చెప్తాను, I tell. నేను చెప్తాను అంటే I tell. నేను చెప్పను, I don't tell. నేను చెప్పను అంటే I don't tell. నేను అంటాను, I say. నేను అంటాను అంటే I say. నేను అనను, I don't say. నేను అనను అంటే I don't say. నేను అరుస్తాను, I shout. నేను అరుస్తాను అంటే I shout.
నేను అరవను. I don't shout. నేను అరవను అంటే I don't shout. నేను కూర్చుంటాను. I sit. నేను కూర్చుంటాను. I sit. నేను కూర్చోను. I don't sit. నేను కూర్చోను. I don't sit. నేను నిలబడతాను. I stand. నేను నిలబడతాను. I stand. నేను నిలబడను. నేను నిలబడను. I don't stand. నేను నిలబడను. I don't stand. నేను నీళ్లు పోస్తాను. I water. నేను నీళ్లు పోస్తాను. I water. నేను నీళ్లు పోయను. I don't water. నేను నీళ్లు పోయను. I don't water. నేను వస్తున్నాను. I am coming. నేను వస్తున్నాను. I am coming. నేను వస్తలేను. I I'm not అన్న చెప్పుకోండి, లేకపోతే I aren't coming. Am plus not అవుతుంది. Am plus not equal to aren't అవుతుంది. కాబట్టి మీరు ఆంట్ అన్న చెప్పుకోండి, I'm not అన్న చెప్పుకోండి. నేను చేస్తున్నాను. I am doing. నేను చేస్తున్నాను. I am doing.
నేను చేస్తలేను. I aren't doing అని చెప్పుకోండి, లేకపోతే I'm not doing అని చెప్పుకోండి. I'm not doing, నేను చేస్తలేను. I'm not doing. నేను చెప్తున్నాను. I am telling. నేను చెప్తున్నాను. I am telling. నేను చెప్ చెప్పలేను. I aren't అన్న చెప్పుకోండి, లేకపోతే I'm not అని చెప్పుకోండి. I'm not telling లేకపోతే I aren't telling. నేను అంటున్నాను. I am saying. నేను అంటున్నాను. I am saying. నేను అంటలేను. I'm not saying అని చెప్పుకోండి, లేకపోతే I aren't saying. రెండిట్లో ఏ చెప్పినా రైటే. I aren't saying. నేను అరుస్తున్నాను. I am shouting. నేను అరుస్తున్నాను. I am shouting. నేను అరస్తలేను. నేను అరస్తలేను. I aren't shouting. నేను అరస్తలేను. I aren't shouting. I aren't shouting. నేను కూర్చుంటున్నాను. నేను కూర్చుంటున్నాను. I am sitting. నేను కూర్చుంటున్నాను. I am sitting. నేను కూర్చుంటలేను. నేను కూర్చుంటలేను. I aren't sitting. నేను కూర్చుంటలేను. I aren't sitting. నేను నిలబడతాను. నేను నిలబడుతున్నాను. I am standing. నేను నిలబడుతున్నాను. I am standing.
నేను నిలబడతలేను. I aren't standing. నేను నిలబడతలేను. I aren't standing. నేను నీళ్లు పోస్తున్నాను. I am watering. నేను నీళ్లు పోస్తున్నా అంటే I'm watering. నేను నీళ్లు పోస్తలేను. నేను నీళ్లు పోస్తలేను. I aren't watering. నేను నీళ్లు పోస్తలేను. I aren't watering. Thanks friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.